Welcome to T V forty five news. Indukurpet మండలం కుడితిపాలెం కాకర్ల దిబ్బలో ఘోరం సెల్ ఫోన్ దొంగతనం చేసిందని ఆరోపిస్తూ గందల చెంచమ్మ గిరిజన చిన్నారి ఒళ్లంతా కాల్చిన పినతల్లి చిన్న సన్నారి మాణిక్యం స్థానికుల సమాచారంతో సంఘటన స్థలానికి చేరుకుని విచారిస్తున్న పోలీసులు. సెల్ ఫోన్ దొంగతనం చేశానని గంటతో ఒళ్లంతా కాల్చుకొట్టారని కన్నీరు మున్నీరైన గిరిజన బాలిక గందల చెంచమ్మ చిన్నారి తల్లి వెంకటరమణమ్మ పాపని చిన్నప్పుడే సన్నారి మాణిక్యం దగ్గర వదిలేసి వేరే భర్తతో వెళ్లిపోయినట్టు సమాచారం. వాతలు పెట్టి చిన్నారిని కొట్టిన వాళ్లలో ఐదు మందిని ఇందుకూరుపేట స్టేషన్ ఎస్ఐ నాగార్జున రెడ్డి కేసు నమోదు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు.
మనారే.
అన్నారా?
డబ్బా కాల్చింది మనారే, నేను కాల్చింది గో ఈ పక్కనే కాల్చింది. చెప్పమని చెప్పమని ఆ పిల్ల అంటే చెప్పట్లే. ఆ పిల్ల ఫోను తొగులు చూస్తే రచ్చ మాకు రచ్చలు అయిపోతున్నాయి.
సార్ మూడమ్మాయి ఎవరో ఉంది కదా, మన్నారు. ఇద్దరు ఒక తల్లిదండ్రులు బిడ్డలేనా?
ఆహా కాదు, మామూలుగా బంధువులు అంత ఇప్పుడు చంచమ్మంటున్నా వాళ్ళిద్దరు భార్య అంతే, మామూలుగా బంధువులు అంతే. మామూలుగా మనం అట్టా
మేనత్ అన్నాడు కదా.
మనిషిలాగా
అందరూ లోపల జరుగుతారు ఉండండి చెప్తా మీరు.
ఇక్కడ కాల్చిందంత మాత్రం ఇంకేం కాల్చలే. ఇదంతా ఇదంతా ఆయన కాల్చింది. ఆ
నేనున్నాను రా.
ఏదో ఇట్టా మరీ ఘోరంగా.
చంచమ్మ.
ఎప్పుడు జరిగిందా?
రాత్రి.
ఆ.
రాత్రి ఎన్ని గంటలప్పుడా? రాత్రి ఎన్ని గంటలప్పుడు? సందకాడే.
ఎంతమంది ఆ విధంగా చేసిందా?
నలుగురు. నలుగురు.
వీళ్ళు ఇక్కడ వాళ్ళేనా?
ఆ.
ఆ, ఏం పేర్లు?
చంచమ్మ.
ఆ.
కుర్తిపాలెం గ్రామంలో నిన్న రాత్రి పది సంవత్సరాల గంధాల చంచమ్మ అనే పాపని వాళ్ళ సొంత బంధువులే అ- అతి ఘోరంగా కాల్చడం జరిగింది. ఆ అమ్మాయి ఎవరు లేరని చెప్పి, అనాథ అని చెప్పి సెల్ ఫోన్ దాచిపెట్టిందని వాళ్ళు ఈ ఘోరానికి ఒడగట్టారు. ఈ ఘటన జరిగిన వెంటనే మేము ఎస్ఐకి తెలియపరిచాము. ఎస్ఐ గారికి ఎస్ఐ గారు వెంటనే స్పందించి ఆ కుడితిపాలెం గ్రామం కాకరదెబ్బకు వచ్చి విచారణ జరిపి ఆ శిక్ష ఆ ఈ విధంగా ఇబ్బంది పెట్టిన ఆ పాపని నలుగురిని స్టేషన్కి తరలించడం జరిగింది. ప్రమాదానికి గురైన గంధాల చెంచమ్మని వెంటనే ఇందుకూరుపేట ప్రభుత్వ హాస్పిటల్కి ఎస్ఐ గారు దగ్గరుండి పంపించడం జరిగింది. ఇలాంటి ఘటనలు ఇంకెప్పుడు జరగకుండా ఎస్ఐ గారు ఈ విధంగా కేర్ తీసుకోవటం మేమంతా సంతోషపడుతున్నాము. ఎస్ఐ గారు ముందుండి మాకు చాలా సపోర్ట్ చేశారు. ఇలాంటి ఘటనలు ఇంకా జరగకుండా మీరు చేయాలని చెప్పి మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు ఈ సందర్భంగా కోరుచున్నాను.